Welcome to NAMITHA NEWS. Lokayukta ఆదేశాలతో ఆత్మకూరు చెరువు పంట కాలువల ఆక్రమణలను పరిశీలించిన ప్రత్యేక బృందం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో చెరువులతో పాటు సమీప పంట కాలువలు ఆక్రమణలకు గురై తమ పొలాలు సాగునీరు అందక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆత్మకూరుకు చెందిన రైతులు తమ రైతు సంఘం నాయకులచే లోకాయుక్తకు ఇచ్చిన ఫిర్యాదుపై క్షేత్రస్థాయి పరిశీలించి నివేదిక ఇవ్వమని ఇరిగేషన్ రెవెన్యూ అధికారులను ఆదేశాలు ఇవ్వడంతో నీటిపారుదల శాఖ తిరుపతికి చెందిన chief engineer Varaprasad, Nellore superintendent engineering Desh Nayak, Atmakur executive engineer Ravi, assistant engineer Ravikumar, Atmakur tahsildar Padmaja Kumari తమ రెవెన్యూ సిబ్బందితో సంయుక్తంగా బృందంగా పట్టణంలోని స్మార్ట్ సిటీ ప్రాంతం నుండి చెరువు వరకు అన్ని కాలువలను ఆక్రమణలకు గురైన అలుగులను పరిశీలించారు. ఈ సందర్భంగా చీఫ్ ఇంజనీర్ వరప్రసాద్ మాట్లాడుతూ లోకాయుక్త ఆదేశానుసారం ఇరిగేషన్ రెవెన్యూ శాఖలు సంయుక్తంగా ఈ పరిశీలన చేస్తామని, ఇక్కడున్న వాస్తవిక పరిస్థితిపై నివేదికను లోకాయుక్తకు తెలియజేస్తామని, తదుపరి వారి ఆదేశానుసారం కార్యాచరణ ఉంటుందని తెలిపారు.
అటు ఇటు వదిలి రోడ్ని సైజ్ చేసేసారు.
అవును,
తమ్ముడు పక్కన
నంబర్తో రిజిస్టర్ అయితే చాలు.
అంటే ప్రైవేట్ పర్సన్స్ అయితే తీసుకొని ఉన్నారు.
అది ఇప్పుడు మే not be this అంటే వాళ్ళది వ్యాలిడ్ కాదు, కానీ లేఅవుట్లో ఈ నంబర్ చూపించుంటారు, నంబర్ ఇది వేసి ఉంటారు.
అవన్నీ.
చాలా డీటెయిల్స్ ఇచ్చున్నారు ఆ రిపోర్ట్లో. అంటే ఒక వారం రోజులు అవును కదా, బాగా మంచి వర్క్ చేసినావు నువ్వు. ఎస్టాబ్లిష్డ్.
ఒక దెబ్బ చూస్తే అది చెరువు ఉన్నట్టు ఇల్లులన్నీ ఈరోజు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకొని ఊరికే మునిగిపోతాయి.
పోలీస్ కంప్లైంటా? అప్పుడు మనము ఎందుకంటే ఎవిక్షన్కి మనము మన మిషన్ ఉండదు. ఎవిక్షన్కు రెవెన్యూ వాళ్ళు పోలీస్
అటుపక్క సార్ ఫ్లోటింగ్, ఆ ఫ్లోటింగ్ ని కింద వదిలి లేఅవుట్ వేసి 10 రూపాయలు తెచ్చి పెట్టి అమ్ముకోండి, ఇబ్బంది లేదు. పూర్తిగా బూట్ చేస్తే ఇక్కడ హౌస్ కట్టుకున్న పరిస్థితి ఏంది?
ఇది రాలేదా మేడం? మీ పేరు చెప్పండి.
నా పేరు చిన్న.
అది కలిసి అది సబ్ ఉంది సార్.
తప్పు కలిసింది. ఇది కొంచెం ఫన్నీగానే ఉంది, ఎందుకంటే ఇరిగేషన్ కెనాల్స్ సర్క్యులర్ ఎక్కడ ఉండవు.
వెహికల్ పోతుంది తిరుగుపేటకి ఈ తారు రోడ్డు
పోతుంది సార్. నేను చెప్తాను.
కాదు,
చాలా కూడా చూసినారు వాళ్ళు, ఎక్కడెక్కడ విజిట్ చేస్తున్నారు.
సార్, బాగున్నారా? ఎక్కడ సార్?
ఆత్మకూరు చెరువు పంట కాలువలు మరియు సర్ప్లస్ కోర్సు ఆక్రమణకు గురైందన్న ఆరోపణలు వచ్చాయి. లోకాయుక్తలో పిటిషన్ వేసినారు. దాన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని సిఈగా, తిరుపతి సిఈగా నాకు లోకాయుక్త నుంచి మరియు ఈఎన్సీ గారి నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. దాని మీద ఈరోజు ఎంక్వైరీకి వచ్చినాం. మా ఎస్సీ గారు దేశ్ నాయక్ గారు, తర్వాత తహసీల్దార్ గారు, ఈ గారు రవి, ఈ మా మిగతా స్టాఫ్ అందరితో కలిపి దాని పూర్వాపరాలు పరిశీలిస్తున్నాం. పరిశీలించి రిపోర్టు త్వరలోనే సబ్మిట్ చేస్తాం. తర్వాత వాయిదా లోకాయుక్తలో 7/7కు పోస్ట్ అయ్యింది. సో ఆ లోపల రిపోర్టు సబ్మిట్ చేసి ఈ నిజానిజాలు మీకు తెచ్చి లోకాయుక్తకు తర్వాత తగు చర్యల నిమిత్తం సబ్మిట్ చేస్తాం. మామూలుగా ఒక 2020లో వచ్చింది కంప్లైంట్. మీరు చెప్పేది కరెక్టే, బట్ టౌన్ పెరుగుతున్నందువలన కొంత పబ్లిక్ ప్లేసెస్ ఎక్కడుంటే అక్కడ కొంత ఆక్రమణలకు గురవుతున్న మాట వాస్తవమే. బట్ మేము రెవెన్యూ అండ్ పోలీస్ సహకారంతో మేము వాటిని గుర్తించి వెకేట్ చేయడానికి ప్రయత్నం.